పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఖమ్మం జిల్లా ఫైర్ బ్రాండ్, ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య గారు అలియాస్ సౌజన్య అక్కతో ఉన్నాము. అక్క, మీది ఏ ఊరు, ఆ వివరాలు చెప్పండి.
అందరికీ నమస్కారం. ముందుగా న్యూ లైఫ్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను పుట్టిందంతా కూడా బోనకల్ మండలం రాయన్నపేట గ్రామం. తర్వాత పెళ్లి చేసుకొని వచ్చింది కొనిజర్ల మండలం కొండవనమల గ్రామం.
అమ్మ చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం వివరాలు చెప్పండి.
నా కుటుంబం వచ్చేసి, కుటుంబ నేపథ్యం వచ్చేసి అమ్మ హౌస్ వైఫ్, నాన్నగారు వచ్చేసి మొన్నటి వరకు పొలిటికల్గా ఉండి ఆత్మ కమిటీ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా రాజకీయ కుటుంబం. నాన్నగారు 2012లో చనిపోవడం జరిగింది.
నాన్నగారి పేరు చెప్పండి.
బోడిపూడి పూర్ణచందు, శైలజ. నాకు ఒక అక్క ఉంది. మాకు 2012లో మ్యారేజ్ చేయడం జరిగింది. కొనిజర్ల మండలం కొండవనమల గ్రామం దొబ్బల నరేష్ అనే వ్యక్తికి ఇవ్వటం, పెళ్లి చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా నా కుటుంబం మొత్తం కూడా ఉమ్మడి కుటుంబం. ముగ్గురు అక్క అన్నదమ్ముల మధ్య అందరం కూడా ఒక ఉమ్మడి కుటుంబం నేపథ్యంలో, ఉమ్మడి కుటుంబంలో కలిసిమెలిసి అందరం కూడా ప్రశాంతంగా ఉంటున్నాం.
అక్క చెప్పండి, జనరల్గా ఆడపిల్లలంటే, మహిళలంటే మంచి కుటుంబం, మధ్యతరగతి కుటుంబం కావచ్చు, మంచిగా కడుపులో సల్ల కదలకుండా ప్రశాంతంగా ఉన్నదాంట్లో అట్లా మధ్యతరగతి జీవితాన్ని లీడ్ చేస్తూ ముందుకెళ్ళవచ్చు. ఎందుకు రాజకీయాల వైపు రావాల్సి అనిపించింది? రాజకీయాల పట్ల ఎలా ఆకర్షితులయ్యారు? వివరించండి.
అంటే చిన్నప్పటి నుంచి కూడా నాన్నగారు అయితే ఏంటి, తాతగారు అయితే ఏంటి, ఇంట్లో ఉన్న నేపథ్యం కూడా రాజకీయ నేపథ్యం. ఇంట్లో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు, వాళ్ళు జరిగేటప్పుడు చూస్తూ ఉంటూ పెరిగాం కాబట్టి అట్ the same time అప్పుడు నాన్నగారు రాజకీయాల్లో ఉండటము, ఆ రాజకీయ కార్యక్రమాలు వాళ్ళు చేసే దాంట్లో ఓహో రాజకీయం అంటే ఇలా ఉంటుందా అని చెప్పేసి చిన్న చిన్నగా నేర్చుకోవటం జరిగింది. ఆ తర్వాత అత్తగారి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక్కడ కూడా అత్తగారిది కూడా కుటుంబ నేపథ్యం కూడా రాజకీయ నేపథ్యం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబంలో ఎంకరేజ్మెంట్ మెయిన్. మహిళలు బయటకు వచ్చారు అంటే కుటుంబం నుంచి భర్త సపోర్ట్ ఉంటేనే మేము బయటకు రాగలుగుతాం, బయట జనాలతో కానీ మేము రాజకీయంగా కానీ ముందుకెళ్తాం. నాకు అలాంటి సపోర్ట్ నా భర్త నుంచి ఉంది కాబట్టి 2019లో జెడ్పీటీసీగా కంటెస్ట్ చేయడం జరిగింది. కొనిజర్ల మండలానికి కొద్ది తేడాతోటి ఓడిపోవటం జరిగింది. తర్వాత 2000 తర్వాత ఒక సంవత్సరంన్నర కొనిజర్ల మండలానికి మండల ప్రెసిడెంట్గా చేసి 3 సంవత్సరాలుగా నేను ఇక్కడ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేయడం జరుగుతుంది.
మీరు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కావడానికి ముందు వైరా అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని కొనిజర్ల మండల మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేశారు. కొనిజర్ల మండలం అంటే మొత్తం గ్రామీణ నేపథ్యం, వ్యవసాయాధారిత కుటుంబాలు, వ్యవసాయంతోనే జీవనాధారం కొనసాగుతుంటుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మహిళలకు ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి? అంటే కూలీ పనులకు సంబంధించి కనీస వేతనాలా, లేకపోతే భార్యాభర్తల పంచాయతీలా, లేకపోతే ఏమున్నాయి? వాటికి సంబంధించి మీ పీరియడ్లో ఏం చేశారు ఒక మహిళా కాంగ్రెస్ లీడర్గా?
నేను పార్టీ మండల ప్రెసిడెంట్గా చేయటం జరిగింది ఒక సంవత్సరంన్నర. ఆ టైంలోనే భట్టి గారి రైతు ముఖాముఖి అయితే ఏంటి, ట్రాక్టర్ ర్యాలీ అయితే ఏంటి, ఇలాంటి సైకిల్ ర్యాలీ అయితే ఏంటి, ఇవన్నీ కూడా కొణిజర్ల మండలంలోనే పెట్టడం జరిగింది. ఆ టైంలో కొణిజర్ల మండలం నిజంగా రైతు కుటుంబం, మేము రైతు కుటుంబం, అలాగే అందరూ కూడా వ్యవసాయదారిత కుటుంబాలు ఉన్నాయి. ఇక అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా గెట్ల సమస్యలు, తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇలాంటివి చాలా వచ్చాయి. అవన్నీ కూడా మరి వాళ్ళు స్టేషన్ల వరకు వెళ్లకుండా మా పరిధిలో మేము వాటి సమస్యల పరిష్కారం కోసం కానీ, మా దగ్గరకు వచ్చేటటువంటి ల్యాండ్ ఇష్యూస్ని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళి అవి వాటిని పరిష్కరించే దిశలో ఆ రోజు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఆ ఇబ్బందులన్నీ దాటుకొని మేము మా కాంగ్రెస్ కుటుంబాలన్నిటినీ కూడా దగ్గరికి చేర్చి కొణిజర్ల మండలం అంటేనే కాంగ్రెస్ మండలం, కాంగ్రెస్ పార్టీకి పెట్టింది పేరు అనేటట్టుగా మేము కాంగ్రెస్ కొణిజర్ల మండలాన్ని ఆ విధంగానే కాంగ్రెస్ పార్టీకి ఉంచుకున్నాము. దాంట్లోనే భాగంగానే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి అందరూ ఎమ్మెల్యేలు, మా కొన్ని వైరా నియోజకవర్గానికి ఎమ్మెల్యే లేకపోయినప్పటికీ భట్టి గారి సారథ్యంలో ఆ రోజు మేము కొణిజర్ల మండలంలో 6 ఎంపీటీసీలు గెలుచుకోవడం జరిగింది. కొద్ది తేడాతో జడ్పీటీసీ పోవటం జరిగింది. కాబట్టి కొణిజర్ల మండలం అంటేనే కాంగ్రెస్ మండలం. కాంగ్రెస్ పార్టీని బతికిచ్చేది వైరా నియోజకవర్గంలో ముఖ్య లీడ్ తీసుకునేది కొణిజర్ల మండలం.
కాంగ్రెస్ పార్టీకి చాలా క్రిటికల్ టైంలో, అసలు కాంగ్రెస్ పార్టీలో తిరగటానికే భయపడే టైంలో మీరు కొణిజర్ల మండల మహిళా అధ్యక్షురాలుగా, కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాల నుంచి ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాల బాధ్యతలు స్వీకరించారు. అది సర్కస్ తాడు మీద నడవటం లాంటిది అనేది చెప్పచ్చు. ఒక చిన్న కరెక్షన్ మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ కొణిజర్ల మండల ప్రెసిడెంట్గా పనిచేశారు పార్టీ మొత్తానికి. దాని తర్వాత పార్టీ అవసరాల రీత్యా ఖమ్మం జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ రోజుకి ముఖ్యంగా పార్టీ బాధ్యతలు ఎవరైనా తీసుకోవాలంటేనే బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడే తెలంగాణ ఉద్యమం 2000 నుంచి తెలంగాణ ఉద్యమం అందరం పాల్గొన్నాము. 2014లో బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్గా పిలుస్తున్న పార్టీ హవా నడుస్తున్న నేపథ్యంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ అంటే మహాసముద్రం అయినప్పటికీ కూడా కాంగ్రెస్ బ్యానర్ పెట్టుకోవడానికి, కాంగ్రెస్ జెండా కట్టుకోవడానికి కష్టమైన టైంలో మీరు మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా వచ్చారు. యాజిటేషన్స్లో మీ చేతులకి దెబ్బలు తగలటం, ఇవన్నీ అనేక కేసులు కావటం అన్నీ మేము విన్నాము, చూసాము. సో ఈ నేపథ్యంలో ఈ పార్టీని అంత ధైర్యంగా, అంత దిటువుగా ఎట్లా నడిపించగలరు? మీకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ని ఇది చేస్తూ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగడుతూ చేసేటువంటి కార్యక్రమాల్లో మీకు జరిగినటువంటి యాజిటేషన్ వివరాలు, దానికి సంబంధించి మీకు గుర్తున్నటువంటి అన్నీ అంటే సాధ్యం కాదు, మీకు గుర్తున్నటువంటి వివరాలు చేయండి. అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడైతే ప్రతిపక్షంలో మీరు మహిళా ప్రెసిడెంట్గా, జిల్లా మహిళా ప్రెసిడెంట్గా చేసినటువంటి యాక్టివిటీస్, ఆ కార్యక్రమాల వివరాలు వివరించండి.
జిల్లా మహిళా ప్రెసిడెంట్గా నేను తీసుకున్న తర్వాత జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారు అయితే ఏంటి, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జావేద్ గారు అయితే ఏంటి, నాకు పూర్తి సహకారాన్ని అందించి వాళ్ళందరూ కూడా నాకు ముందుకెళ్ళటానికి నువ్వు వెళ్ళు మేమున్నాం వెనక అంటే, ఆ రోజు నేను జెండా పట్టుకుంటే చాలామంది అరే చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీ కోసం మీరు జెండా పట్టుకొని తిరుగుతున్నారు అని కూడా అడిగారు. అడిగినా కానీ మేము ఒకటే చెప్పాం, కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా పడిలేచే కెరటం, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ జవసత్వాలు ఎప్పుడు కూడా ఇది కాదు, కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది, మేము కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాము ఎవరెన్నన్నా అని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నా మీద ఇప్పటికీ కూడా 19 కేసులు బీఆర్ఎస్ పార్టీ కేసులు పెట్టడం జరిగింది. ధర్నాలు అయితే ఏంటి, నిరసనలు అయితే ఏంటి, ఒక్కరోజు అయితే నడి ఎండలో కూడా నిరసన కార్యక్రమాలు చేసిన రోజులు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఎన్ని అరాచకాలంటే ఒక మహిళ బయటకు వస్తే ఆ మహిళని మహిళగా కూడా చూడలేని ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు పిచ్చి కూతలు కూస్తుంది. కాబట్టి అసలు వాళ్ళకి సిగ్గు ఏమీ లేదు అని చెప్పేసి నేను మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు మేము బయటకు వస్తే మీరు ఎట్లా బయటకు వస్తున్నారని అడిగారు, ఈ రోజు మరి మీరు ఎట్లా బయటకు వస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ మాకెప్పుడు కూడా అండగా ఉంటుంది. మహిళల్ని ముందుకు తీసుకొచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీని నడిపించేదే ఒక మహిళ, సోనియా గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసే టైంలో అయితే ఏంటి, భట్టి గారి పాదయాత్ర ఆయన నియోజకవర్గంలో చేసే పాదయాత్రలో కూడా నేను భాగస్వామ్యం అవటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆ పాదయాత్రలో మేము చాలా విషయాలు తెలుసుకున్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ మాకు తెలియని విషయాలన్నిటినీ కూడా మేము ఆ పాదయాత్రలో తెలుసుకోవడం జరిగింది. అలానే
ప్రజల నుంచి ఆ రోజుల్లో మీ దృష్టికి మీరు గమనించిన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఒక్క సమస్య కాదు,
రేషన్ కార్డులు లేకపోతే ఇళ్ల స్థలాలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా ఆ రోజులలో?
ఒక్క సమస్య కాదు అసలు
మీకు గుర్తున్నంత వరకు చెప్పండి, ఆ రోజు ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులు, వినతులకు సంబంధించి.
ఆ రోజు అధికార పార్టీ ఉండి ఆ రోజు ఒక రేషన్ కార్డు రాలేదు, ధరణి అని చెప్పేసి ప్రజల్ని మోసం చేస్తూ రైతులని చాలా ఇబ్బందులు పాలు చేసి ఒక వ్యవస్థని అంతని కూడా చిన్నభిన్నం చేసినటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు మేము మంచి చేస్తుంటే అది వారవలేక మా మీద మళ్ళీ కుయుక్తులు పన్నుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ రోజు అసలు మహిళలు బయటకు వస్తే వాళ్ళ మీద రకరకాల కేసులు, వాళ్ళ మీద రకరకాల వ్యాఖ్యలు. ఈరోజు మహిళలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే. ఆ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు కూడా గుర్తింపు ఇవ్వలేదు మహిళలకి. ఒక మహిళా మంత్రి లేదు, ఒక మహిళా ఎమ్మెల్యే లేదు, ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడటం అనేది నిజంగా బీఆర్ఎస్ సిగ్గుమాలినతనం అన్నమాట ఇది. ఆ రోజు బీఆర్ఎస్ పాలనలో అందరూ కూడా చాలా, అదే చెప్తున్నా ఇప్పుడు హింస అహింస. మహాత్మా గాంధీ గారు 10 సంవత్సరాలు హింస నడిస్తే 9 సంవత్సరాల అహింస నడుస్తుంది ఇప్పుడు 9 నెలల. అంటే ఈ అహింస పాలన సాగుతూనే ఉంటుంది కొన్ని కాంగ్రెస్ పార్టీ పాలనలో. అంతేగాని హింసను ప్రోత్సహించినటువంటి బీఆర్ఎస్ పాలనని అంతమొందించడానికి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఏదైతే చెప్పారో అహింస ద్వారా మనం ఏదైనా సాధించవచ్చని, మేము నిజంగా అదే నమ్ముకున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అహింస ద్వారానే ఈరోజు బీఆర్ఎస్ పాలనని అంతమొందించి కాంగ్రెస్ పాలనని ప్రజాపాలనని తెచ్చుకుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అక్క చెప్పండి, మహిళా విభాగాలకు వచ్చినప్పుడు అధికార పార్టీ ప్రతిపక్షంగా ఉండి పోరాటం చేశారు. అధికార పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే అనేక గ్రూపులు, మరి అందరితో మీరేమో జిల్లా మహిళా విభాగం ప్రెసిడెంట్గా ఉన్నారు, అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నారా? ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ప్రస్తుతం?
ఒకటండి, మేము మహిళా అధ్యక్షురాలు ఉన్నా ఎలా ఉన్నా సరే మేము కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వచ్చినా కానీ స్వాగతిస్తాము, వాళ్ళతో కలిసి పనిచేస్తాము. కొత్త పాత అనే భేదం లేకుండా అందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అందరం కలిసి పనిచేస్తున్నాము. ఎక్కడ కొత్త పాత లేదు, అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళకి మేము కూడా పాత కాంగ్రెస్ పార్టీగా మేము కూడా సహకరిస్తున్నాం. అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకుంటున్నాం. కానీ ఈ వర్గాలు విభేదాలు ఈ బయట వాళ్ళు సృష్టించేయే ఎంత ఉన్నా కానీ ఒక నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు, ఒకళ్ళకి మంచి చేయాలనుకున్నప్పుడు మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము, మంచి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అక్క చెప్పండి, ఆడపిల్లగాళ్ళకి ఎందుకు బొచ్చులు తోముకొని బట్టలు తుక్కుని ఇంట్లో భర్త క్యారేజ్ గట్టిగా పంపించి పిల్లగాళ్ళకి బాక్సులు కట్టి పంపించి సరిపోతుంది కదా, చదువు అవసరం అంటారా?
ఖచ్చితంగా ఒక మహిళ చదువుకుంటే, ఒక పురుషుడు చదువుకుంటే బయటికి వెళ్ళి ఉద్యోగం మాత్రమే చేస్తాడు. అదే ఒక మహిళ చదువుకొని ఆ కుటుంబంలో ఉంటే కుటుంబం మొత్తం కూడా వాళ్ళకి మంచి ఆలోచనలు కానీ మంచి విజ్ఞానాన్ని కానీ ఒక మహిళ అందించగలుగుతుంది. మహిళ ఆ రోజు చదువు లేకపోయినప్పటికీ కూడా పని పాటల విషయాల్లో కూడా మహిళ తోడ్పాటును అందించినటువంటి సమాజంలో ఉండి ఈరోజు మహిళల్ని చదువుకోవటానికి ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో ఉన్నారు, పురుషుల కంటే కూడా మహిళలు ఎక్కువ. ఎందుకంటే మహిళ ఒక సమస్యను తీసుకుంటే అది పరిష్కరించేంత వరకు కూడా వదిలిపెట్టదు. అలాంటి మహిళలు ఖచ్చితంగా చదువుకోవాలి, ఇంకా ముందుకెళ్ళాలి. ఇవాళ రాకెట్ యుగంలో ఉన్నాం మనం. మహిళలు చదువుకోకూడదు అనేవి అవిజ్ఞానులు ఏదైనా చెప్పినా కానీ చంప పగలగొట్టి మరీ మహిళలు చదువుకోవాలని చెప్పాల్సిన పరిస్థితి ఇవాళ మనకి ఖచ్చితంగా ఉంది.
వరకట్నానికి సంబంధించి మీ వ్యక్తిగత అభిప్రాయం కానీ మీ పార్టీ అభిప్రాయం కానీ ఉండాలా వద్దా, దాని మీద అసలు దానివల్ల ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయా వివరించండి.
వరకట్నాలు అనేదాన్ని అసలు నిషేధించాలి. ఎందుకంటే వరకట్నం అనేది దానికి ఒక పేరు పెట్టి దానికి ఒక ఇంత ఇవ్వాలి, అంత ఇవ్వాలి, ఇంత ఇస్తేనే చేసుకుంటాం. ఇవాళ ఎవరు అలా ఏం లేరు. ఇవాళ అందరూ కూడా అసలు వరకట్నం అనే దానికంటే కూడా వాళ్ళు ఎవరు ఏమి ఇచ్చుకుంటున్నారు అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం. అసలు వాళ్ళ కుటుంబంలో వరకట్నం అనేది బయటకు వచ్చి గనక ఒక స్టేషన్కి కేసు వస్తే మాత్రం వెంటనే కేసు బుక్ చేయాలి. ఎందుకంటే మహిళలు ప్రతి రంగంలో కూడా ముందుకెళ్తూ ఈ వరకట్నం అనే దానికి వచ్చేటప్పటికి మాత్రం మహిళలు వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. కాబట్టి మేము అనేది ఏంటంటే చదువుకున్న మహిళలు ఖచ్చితంగా కూడా వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఇవాళ అత్తగారులు అయితే ఏంటి, మామగారులు అయితే ఏంటి, కుటుంబంలో ఉన్న వాళ్ళు కొద్దో గొప్ప చదువుకొని ఉంటున్నారు. కాబట్టి చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, కట్నం అనేది మీరు మీ పిల్లల్ని ఎట్లా చదివించారో అవతల ఒక ఆడపిల్లని కూడా వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబంలో అంతే చదివిస్తారు, వాళ్ళు కూడా వాళ్ళు కష్టపడతారు. కాబట్టి మీరు మీ కొడుకుల మీద ఎటువంటి ఇంత అంత రావాలనేది కాకుండా మంచి కోడలు రావాలి, వాళ్ళిద్దరూ మంచిగా ఉండాలి అనేది ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
సౌజన్యక్కకి ఇద్దరు కొడుకులట.
కట్నం తీసుకుంటుందా, ఆస్తిలో వాటా అడుగుతుందంటారా?
వాళ్ళు మా వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఎదిగి
ఓ పెద్ద అయిన తర్వాత నువ్వు లీడర్ కాబట్టి అడుగుతున్నాను, కోడళ్ళ నుంచి కట్నం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారా?
కోడళ్ళ నుంచి కాదు, మేము కొడుకుల నుంచి కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. వాళ్ళు మంచిగా ఉండి వాళ్ళు ఎదిగి వాళ్ళు మంచిగా ఉంటే చాలు. వాళ్ళ కుటుంబాలు వాళ్ళు చూసుకోగలిగి వాళ్ళు మంచిగా ప్రశాంతంగా ఉండి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చేసుకోగలిగితే చాలు. కట్నాలు తీసుకునే పరిస్థితుల్లో, వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లోనా తీసుకునే పరిస్థితుల్లో మేము లేము.
సమాన పనికి సమాన వేతనం అనే డిమాండ్ వినపడుతున్న నేపథ్యంలో జనరల్గా మగవాళ్ళకి ఎక్కువ పని చేస్తారు కాబట్టి ఎక్కువ వేతనం ఇస్తారు, ఆడవాళ్ళు తక్కువ పని చేస్తారు కాబట్టి తక్కువ వేతనం ఇవ్వాలంటున్నారు. దీని మీద స్పందించండి.
ఆడ మగ జెండర్ తప్పించి ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ఇద్దరూ సమానమే. అలాంటి సమానం ఉన్నప్పుడు మహిళ పురుషుడు శారీరకంగా శక్తివంతుడైతే మహిళ మానసికంగా శక్తివంతురాలు. అలాంటి మహిళని తక్కువ చేస్తూ నువ్వు ఇంత పనికి నీకు ఇంతనే ఇవ్వాలి, పురుషులకి ఎక్కువ మహిళలకి తక్కువ అనేటటువంటి అసమానతను ముందు తీసేయాలని చెప్పేసి మహిళగా నేను ఒక మహిళగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మహిళ ఎంత శక్తిమంతురాలైతేనో ఆ మహిళ ద్వారానే అసలు పురుషుడు బయటకు వచ్చేది. మహిళ ఇంట్లో అన్నీ చేసి పెడితేనే కదా పురుషుడు బయటకు వచ్చి పని చేసేది. అలాంటి మహిళని శక్తివంతురాలు కాదని అసలు ఎలా అంటారు? కాబట్టి మహిళ శక్తి స్వరూపిణి. ఆ మహిళకి కూడా సమాన వేతనం ఇవ్వాల్సిందే. మహిళలను ఒక రకంగా పురుషుల్ని ఒక రకంగా చూడొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహిళలు అనేవాళ్ళు ప్రతి పనిలో కూడా వాళ్ళది లేకుండా జరగదు. ఒక సృష్టి కార్యం జరగాలన్నా కానీ మహిళ 9 నెలలు నవమాసాలు కానీ మోయాలన్నా కానీ ఆ మహిళ ఎంత శక్తివంతురాలయ్యి తన ప్రతి నరం నరం నుంచి కూడా ఒక ప్రాణిని బయటికి తీసుకురావటానికి ఎంత కష్టపడుతుందో తెలుసు. కాబట్టి ఇప్పటికైనా మనం రాకెట్ యుగంలో ఉన్నాం. ఇవాళ క్షిపణుల్ని ఎక్కడికో పంపిస్తున్నాం. ఇప్పటికీ కూడా మహిళల మీద నిజంగా చిన్న చూపు అనేది ఉంది. ఆ చిన్న చూపు అనే దాన్ని తొలగాలని చెప్పేసి ఒక మహిళగా నేను ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటా. మా పార్టీ పరంగా కూడా మహిళలకి ఏ విధంగా అండగా ఉండాలన్నా కానీ అసలు ఈ ప్రజాప్రభుత్వంలో మహిళలకే ముఖ్య ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి మేము మహిళలుగా కూడా ఇంకా మాకు ఏమన్నా ఉన్నా కానీ మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాని సాధన కోసం కృషి చేస్తాం.
అక్క చెప్పండి, ఆడపిల్లలు చిన్నప్పుడు నాన్నతోని పాటు నాన్న నీడలో పెరగాలి, పెళ్ళైన తర్వాత భర్త నీడలో ఉండాలి, పిల్లలైన తర్వాత కొడుకు సంరక్షణలో ఉండాలి. ఇది మహిళలు సంబంధించిన అంశాలు, మన సమాజంలో ఉన్నటువంటి కల్చరు. ఆడపిల్లలకి ఉద్యోగాలు అవసరమా, లేకపోతే వ్యాపారాలు, లేకపోతే బయట కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇతర పనులు అవసరం అంటారా? అసలు ఉద్యోగం అవసరమా మహిళలకి?
మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుండాలి. ఉద్యోగం అవసరమా అంటే ఇప్పుడున్న మారుతున్న కాలానికి అనుగుణంగా, ఇవాళ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఇద్దరు పనిచేస్తేనే బయటికెళ్ళి మనం ఒక మంచి లైఫ్‌ని లీడ్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇద్దరు పని చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే ఆ పని చేయాల్సిన క్రమంలో ఇంటి దగ్గర పని, పిల్లల పని, తర్వాత ఆఫీస్‌లో పని, ఇవన్నీ చేసే క్రమంలో మహిళ చాలా అలసిపోతుంది. అలాంటి టైంలో భర్త ప్రోత్సాహం గానీ, భర్త తోడ్పాటు గానీ ఖచ్చితంగా కావాలి. కుటుంబ తోడ్పాటు కూడా కావాలి. మహిళలు ఖచ్చితంగా బయటకు వచ్చి అన్ని రంగాల్లో ముందుకెళ్లాల్సిందే. ఎందుకంటే ఒక మహిళ బయటికెళ్తే ఒక వ్యవస్థ బాగుంటుంది, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, రాష్ట్ర వ్యవస్థ బాగుంటుంది. అంతా కూడా వ్యవస్థ అంతా సక్రమంగా నడుస్తుంది అంటే మహిళలు కూడా బయటకు వస్తేనే. మహిళలు సమభాగం, ఎక్కడా కూడా ఒకళ్ళు తక్కువ కాదు, ఒకళ్ళు ఎక్కువ కాదు. మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు రావాలని చెప్పేసి నేను ఒక మహిళగా కోరుకుంటున్నాను.
అక్క చెప్పండి, సుదీర్ఘకాలంగా ఒక దశాబ్ద కాలంగా వస్తూ ఉంది మీరు మహిళా లీడర్గా పనిచేయబట్టి రాజకీయాల్లోకి వచ్చేసి 10 సంవత్సరాలుగా వస్తూ ఉన్న నేపథ్యంలో మహిళలకు సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి సమస్య గృహ హింస, డొమెస్టిక్ వైలెన్స్ అంటారు. ఈ కంప్లైంట్స్ చాలా కుటుంబాల మధ్య అల్లజడులు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది శారీరక హింస కానీ మానసిక హింస కానీ, దీని మీద ఒక లీడర్గా స్పందించండి అని అనడం కంటే వివరించండి. మీరు చాలా చూసి ఉంటారు, లీడర్గా మీ దృష్టికి చాలా సమస్యలు వచ్చి ఉంటాయి, వాటి మీద స్పందించండి అక్క.
ఈరోజు అసలు సమాజంలో జరుగుతున్నది ఏంటంటే ఓపిక తక్కువైపోయింది జనాల్లో. ఓపిక లేకపోవటం అనేది చాలా, అంటే చిన్న చిన్న విషయాలకి విడాకుల దాకా వెళ్ళటం, చిన్న చిన్న విషయాలకి గృహహింసలు, చట్టాల వాటిని స్టేషన్లకు వెళ్ళటం. అరే ఒక చిన్న టీ కప్పు దగ్గర లేకపోతే బెడ్షీట్ చదరలేదనో కేసులు వెళ్ళి విడిపోయే పరిస్థితి వచ్చినటువంటి సందర్భాలు చాలా చూశాను నేను. నేను అనేది ఏంటంటే ఇంతకుముందు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు ఎలా మెలగాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు మారుతున్న కాలంలో ప్రతి ఒక్కళ్ళం కూడా బయటికి వెళ్ళటం ఏంటంటే ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉండటం వల్ల పిల్లలకి ఇగో ఈ కుటుంబ వ్యవస్థ ఇలా ఉంటుంది, ఇగో మనం ఇలా వెళ్తే ఇగో అత్తగారు కూడా అమ్మ లాంటిదే, సో మన మామగారు ఎలాంటి వాళ్ళు మన నాన్నతో సమానం అని చెప్పగలిగే వ్యవస్థ ఇప్పుడు తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలు అయితే ఏంటి, చిన్న చిన్న వాటికి విడాకుల దాకా వెళ్ళటం అయితే ఏంటి జరుగుతుంది. ఈరోజు అత్తగారు కొట్టిందనో మామగారు తిట్టారనో ఇలాంటివి కాదు. ఒక భర్త ఎలా ఉండాలి అనేది, భార్య ఎలా ఉండాలి అనేది ముందు సమాజంలో ఒక తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఈ నిజంగా ఇవాళ రేపు ఒక ఆడపిల్లని హింసించటం అనేది మూర్ఖత్వం. ఇంకా అలాంటి మూర్ఖులు ఉన్నారు కొన్ని చోట్ల. నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళందరికీ కూడా, వాళ్ళు నీ కోడల్లో ఒక కూతుర్ని చూసుకున్నా, తర్వాత వాళ్ళు కూడా అత్తగారిలో అమ్మని చూసుకున్నా ఇలాంటి గృహహింసలు అనేవి ఉండవు. కానీ ఇలాంటి గృహహింసలు రాకుండా ఉండాలని చెప్పేసి మేము మా ప్రయత్నంగా మేము ఎప్పుడూ కూడా అందరికీ అవేర్నెస్ ఇచ్చే ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నాము. ఇంకా ముందు ముందు కూడా ప్రభుత్వ పరంగా కూడా ఇలాంటివి మేము ఏంటంటే అసలు మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేయాలనుకుంటున్నాను.
అక్క చెప్పండి, బాల్య వివాహాలకు సంబంధించి అసలు ఏంటి పరిస్థితి, దానికి సంబంధించి వివరించండి.
బాల్య వివాహాలు ఇవాళ రేపు చాలా తక్కువ ఉన్నాయి. కానీ అసలు అవి కూడా లేకుండా ఉండాలనేది మా ప్రయత్నం. ఎందుకంటే ఒక ఆడపిల్ల 18 సంవత్సరాలు వచ్చేంత వరకు, ఒక ఆడపిల్ల 18 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా తన శరీరంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులకి జరిగిన తర్వాత ఆ మహిళ ఆ పరిపూర్ణంగా అయిన తర్వాతనే పెళ్ళిళ్ళు జరగాలి, బాల్య వివాహాలని నిరోధించాలి. ఎందుకంటే ముందు ముఖ్యంగా తల్లిదండ్రులు ఆహ్వానించాలి. ఆడపిల్లకి మనకి ఆడపిల్ల బరువు కాదు, ముందు ఆడపిల్ల బాధ్యత. ఆడపిల్ల అంటేనే మన పిల్ల, ముందుగా అది తెలుసుకోవాలి. ఈరోజు తల్లిదండ్రులు భారం తింపేసుకుంటున్నాము, మేము పెళ్లి చేసి పంపించేస్తే మాకు ఒక బాధ్యత తీరిపోద్ది, మా మీద ఉన్న భారం తీరిపోద్ది అనుకోకుండా ఆడపిల్లకి ముందు ఎదగటానికి అవకాశం ఇవ్వండి, ఆడపిల్లని బయటికి పంపించండి, చదువుకోనివ్వండి. ఆడపిల్లలు చదువుకుంటే సమాజానికి మంచిది. కాబట్టి ఆడపిల్లలకి ఎప్పుడూ కూడా బాల్య వివాహాలు చేయొద్దు. దానివల్ల చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళకి భర్తతో ఎలా ఉండాలో తెలియదు, అత్తమామలతో ఎలా ఉండాలో తెలియదు. దానివల్ల వాళ్ళు మానసికంగా నలిగిపోయి వాళ్ళు సూసైడ్ చేసుకోవటము, లేకపోతే వీళ్ళ అత్తగారి మామ మీద భర్త మీద కేసులు పెట్టటము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి బాల్య వివాహాలు చేయొద్దు. దయచేసి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాము. మీ మహిళ ఆడపిల్లని బయటికి పంపిద్దాము, చదువుకోనిద్దాము, మహిళగా ఎదగనిద్దాము. ఆడపిల్ల ఎదిగితే అన్ని కుటుంబాలకి అందరికీ కూడా భవిష్యత్తు బాగుంటుంది. తన తన మైండ్ మెచ్యూరిటీ తనకు వచ్చేంతవరకు ఆ ఆడపిల్లని పూర్తి స్థాయిలో తను పెళ్ళికి సిద్ధమైన తర్వాతనే తనకి పెళ్లి చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
అక్క, ఇంకా మహిళలకు సంబంధించి ఏమైనా చెప్పండి.
మహిళల గురించి చెప్పాల్సి వస్తే ఇప్పుడున్న వ్యవస్థలో మేమనేది ఏంటంటే తల్లిదండ్రుల్ని కూడా బాధ్యతగా చూసుకోగలిగేది. అంటే నేననేది ఏంటంటే అవతల ఆడపిల్లలే యువతల ఆడపిల్లలే, వచ్చిన కోడళ్ళు ఆడపిల్లలే, ఇటు ఉన్న కూతుళ్ళు ఆడపిల్లలే. అదే చెప్తున్నా, కోడల్ని కూతురులాగా చూసుకుంటే ఆ కోడలే కూతురు అవుతుంది, ఆ కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి. ఆడపిల్లలు ఒక కుటుంబాన్ని చూసుకోవటంలో ముందుంటారు. వాళ్ళకి కావాల్సిందల్లా కొంచెం సపోర్టు, అది భర్త నుంచి వస్తే ఖచ్చితంగా కూడా ఆడవాళ్ళందరూ కూడా ముందుకొస్తారు. ఆడవాళ్ళు అనేవాళ్ళు చాలా శక్తిమంతులు. ఆడవాళ్ళ శక్తి ఆడవాళ్ళకే తెలియదు. ఏంటంటే హనుమంతుడి శక్తి హనుమంతుడికి తెలియదు అన్నట్టుగా ఆడవాళ్ళల్లో ఉన్నటువంటి విజ్ఞానం కానీ శక్తి కానీ ఆడవాళ్ళకి తెలియదు. వాళ్ళని ఖచ్చితంగా గైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఏదన్నా తెలుసుకోవాలి అనుకుంటే చాలా సున్నితత దృష్టితో తెలుసుకుంటుంది. చిన్న చిన్న విషయాలను కూడా, అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు అబ్జర్వ్ చేయని విషయాల్ని కూడా ఒక ఆడపిల్ల అబ్జర్వ్ చేయలేస్తుంది, తెలుసుకోలేస్తుంది. అలాంటి ఆడవాళ్ళని చులకనగా చూడొద్దు. ఆడవాళ్ళు చాలా శక్తిమంతులు. మేము ఒకటే చెప్తున్నాం, మా ఆడవాళ్ళని తక్కువ చేయకండి దయచేసి. మనం రాకెట్ యుగంలో ఉన్నా ఎక్కడికి ఉన్నా సరే ఆడవాళ్ళని తక్కువగా చేస్తున్నారు. ఆడవాళ్ళం అనేది అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నాం. దయచేసి మమ్మల్ని ముందుకెళ్ళనివ్వండి. ఎందుకంటే ఆడవాళ్ళగా మేము బయటకు వస్తున్నామంటే మేము రకరకాల సమస్యల్ని ఎదుర్కొంటూ బయటకు వస్తున్నాం కాబట్టి మమ్మల్ని ముందుకెళ్ళనివ్వండి దయచేసి. మేము అందరం కూడా ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని ముందుకెళ్ళనిస్తే మేము మీ వెనక నడుస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం.